శైవరానికి నలుడితో పాటు దేవతలు నలుగురు కూడా ఆ సభాభవనములో అలంకరించి నలుడితో పాటు ఐదుగురు కూడా వరుసగా ఒక బంతిలోనే కూర్చున్నారు. నలుగురు ఐదుగురు కూడా నలుడు రూపము ధరించారు కదండి.
అవునవును.
దేవతలు కాబట్టి నలుడు రూపం ధరించారు.
ఆ
సభాభవనములో కూర్చుండగా పూలమాల పట్టుకుని వచ్చింది దమయంతి.
ఆ ఆ ఆ
ఈ ఐదుగురిలోని తన భర్త ఎవరో ఎంచుకోవాలి.
ఆ
అసిమంటి సమయం నందున ఏమండి, అసిమంటి సమయము నందున ఆ యొక్క సభాభవనానికి వచ్చి బాబు దయచేసి బాగు
మెడదని మెడదంచండి. ఆ ఆ ఒరేయ్,
అణుముత్యములాంటి ముక్కలు ఒక్కొక్క ముక్క
నలుగురు సాధువులా వచ్చుకుంటున్నారు అక్కడ.
అది అణుముత్యములాంటి ఏమండి, మహర్షులు రాసినంత అణుముత్యములాంటి
ముక్కలైతే వాళ్ళకేం కావాలా, చెక్కలైతే వాళ్ళకేం కావాలా? ముక్కలైతే ఎందుకు, చెక్కలైతే ఎందుకు వాళ్ళకి?
అయితే
తాడి బెళ్ళ వచ్చి నిలబడాలి అంతే.
అటువంటి సమయమునందున దేవి దేవతలను ప్రార్థించింది కదా దమయంతి.
ఆ ఆ ఆ
నేను మహాపతివ్రతనైనట్లయితే ఈ ఐదుగురులోని ఈ నలుడు ఎవరో నాకు గుర్తు తెలియాలి అని దేవీ దేవతలు ముప్పై మూడు కోట్ల దేవతలను ప్రార్థించగా దేవతలకి కనురెప్పవాలదు మనలాగా చెమటలు పట్టవు, పాదములు భూమికి వాళ్ళు అంటవు కదండి మహాప్రభు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
దేవతలకి పాదాలు భూమికి అంటావు, చెమట పట్టదు, రెప్ప పట్టదు.
ఆ ఆ
దేవి దేవతలు ఎప్పుడైతే ప్రార్థించిందో ఆ మహాపతివ్రత
ఆ
నలుడు పాదాలు భూమి కంటే ఉన్నాయి, రెప్పలు పడుతున్నాయి.
ఆ ఆ
వీళ్ళ నలుగురికి రెప్పలు పడలేదు కాబట్టి మాల చేసి ఆ నలుడి మెడలో వేసింది కదండి మహాప్రభు.
ఆ ఆ
దేవతలందరూ సంతోషించి
ఆ
ఆవిడ పతివ్రత ధర్మానికి ఎంతో సంతోషించి
అంటే గట్టిగా అనాల. ఆ
నలుగురు కూడా దేవతలు నలుగురు నలుడికి నాలుగు వరాలు ఇచ్చారు కదా.
ఆ
ఆ ఇచ్చినట్టు వరాలు ఏమిటో ఈ సభా సందునందు చక్కగా తెలియపరచాలని మిమ్మల్ని కోరుతున్నామండి గురువు.
ఉన్నావండి గురువుగారు. హర హరే.
చెల్లిరా మీకు ఎన్నారు గురువు గారు
చెల్లిలా నీకు ఎన్నారు గురువు గారు ఎవరు మల్లానా,
ఎన్నారు గురువు గారు ఎవరు వల్లారు వరాలు ఇచ్చేరు ఈ రాజన్న.
ఎన్నారు గురువు గారు ఎవరు మల్లారు వరాలు చేరేదా
నలుగురు అయితే పోయి రాజ్యంలో వరాలు ఇచ్చేరు ఈ రాజ్యంలో.
నలుగురు అయితే వయదాతల్లో వరాలు చేరేదా.
ఎటువంటి వరాలు వారిచ్చినారు మంకుతనము చేత మర్చిపోయానా.
ఎటువంటి వరాలు ఇచ్చినారు మొక్కుతన మన చేత మర్చిపోయావా?
హరి హరి నారాయణ నారాయణ గురువులో. దేవతలు నలుగురు కూడా నలుగురు నాలుగు వరాలు ఇచ్చారు కదా.
అందుకే తీసే చెప్పు.
బాబు కాదేకా నువ్వు చేసే యజ్ఞ యాగాలలో నేను సమకూర్చుతానని విందురవ్యమిచ్చాడు అగ్నిదేవుడు. నీకు ఎట్టి పరిస్థితుల్లోని కూడా నేను నీకు సహాయపడతానన్నాడు. వర్ణుడు నా వల్లనే నీకు జలాశయము సమకూర్చుతానన్నాడు.
ఎక్కడైతే ఉంటావో అక్కడ నీరుకు కొరత లేకుండా
కొరత లేకుండా
చెప్పు గట్టిగాను.
ధర్మరాజు ఎప్పుడు కూడా నా యొక్క ధర్మాన్ని పాటిస్తూ నువ్వు రాజ్యం పరిపాలిస్తావని యముడు అభయమిచ్చాడు కదండి మహాప్రభు. నలుగురు దేవతలు నాలుగు వరాలు ఇచ్చి చక్కగా వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి కళ్యాణం అయిపోయింది.
చెల్లులానికా
వరాలు ఇచ్చారు వెళ్ళిపోతుంటే
వెళ్ళిపోతుంటే
వరాలు ఇచ్చారు వెళ్ళిపోతుంటే దారిలో ఒక్కరే దశలు పడ్డారు.
వరాలిచ్చారు వెళ్ళిపోతుంటే దారిలో వచ్చే రొట్టె పడ్డా
దారిలో ఒక్కలే దశలు పడ్డారు. దశలు పడ్డ వారు ఇదా పిల్ల
దారిలో వచ్చేవాడు వెళ్ళిపోతాడు, దారి పడ్డా వాడు వహిదే ఉందా
దశలు పడ్డ వారు ఇదా చన్నా ఏమి చెప్పాడండి ఓ ఇదా పిల్ల.
దారి పడ్డా వాడు వైదాతన్నా ఏమి చెప్పాడండి వైదాతల్లా.
హరి హరి నారాయణ నారాయణ. బాబు సంతకాన్ని నుండి చెప్పినా కానీ నాకు అలుపు రాలేదు, ఉత్సాహంగా ఉంది. మీరందరూ ఆలోచిస్తున్నారు కాబట్టి. అటువంటి తమ ఎత్తలకు నలుడికి కళ్యాణం అయింది. వాళ్ళు ఆనందంగా ఇద్దరు ప్రదేశంలో ఉన్నారు. వచ్చినట్టు దేవతలు దేవలోకం వెళ్ళిపోతుండగా వీళ్ళకి దారి మధ్యలోని కలిపురుషుడి ఎదురయ్యాడు కదండి మహాప్రభు. కలిపురుషుడు దేవతలను చూసి మీరు ఎక్కడి నుండి వస్తున్నారంటే దమయంతులు కళ్యాణానికి వెళ్ళేమన్నారు. ఆ కళ్యాణానికే నేను వస్తున్నానన్నాడు. కళ్యాణ శైవరానికి వస్తున్నానన్నాడు. ఆ శైవరం ఎప్పుడో అయిపోయింది, వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి అన్నారు ఈ దేవతలు. నేను వెళ్లకుండా వాళ్ళ కళ్యాణం అయిపోయింది కానీ వాళ్ళు ఏ రకముగా సుఖపడతారో నేను చూస్తానని కలి పంతం పట్టుకుని ఉన్నాడు కదండి మహాప్రభు. అవకాశం కాచం ఎదురు చూస్తున్నాడు. ఇలా మరి కొంతకాలం గడిచిపోయింది. దమయంతులకు నలుడికి చక్కనంటి ఒక ఆడపిల్ల ఒక మగ కుమారుడు కూడా జన్మించారు కదా. అటువంటి పిల్లలతోని నిషేధ రాజ్యములో చక్కగా ధర్మముగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు నలుడు. ఒకనాడు కాలమందున ఇలా మరికొన్నాళ్ళు జరిగిపోయిన తరువాతను ఒకనాడు కాలమందున మలయర్చనము చేసి వాళ్ళు గడపకుండా లోపలికి వెళ్ళిపోయారు కాబట్టి ఏమని పూర్వం మన నానమ్మలని అమ్మమ్మలని ఏమండి, బయటికి వెళ్ళినప్పుడు చెంబుతో నీళ్లు పట్టుకెళ్ళి మలమూత్రాలు శుభ్రపరిచి అట్టండి వచ్చేటప్పుడు కొన్ని నీళ్లు మిగిలించుకుని కాళ్ళు కడుక్కునే లోనికి వెళ్ళేవారు.
మళ్ళీ ఆడు వారా వెనక్కి వచ్చేస్తాడు నువ్వు వారా బాబు.
అసూసైనట్టు అనమాట. మలమూత్ర విర్జనం చేస్తే అది పిల్లల ఆనందంలో ఈ నలుడు ఒకనాటి కాలం ఉంది మర్చిపోయాడు. దాని కాకనే కాపలాగా కొన్ని నారికేలు కొడుకుని వెంటనే తన నరుల్లో ప్రవేశించాడు. కలి ప్రవేశించేసిన తరువాతను నరుడు మనసు వికారముగా ఉన్నది. ఇలా కొన్నాళ్ళైన తరువాతను ఈ యొక్క కలి.